మన సూపర్ స్టార్ Mahesh babu Guruji combination లో వచ్చిన గుంటూరు కారం సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ కలెక్షన్ల ప్రభంజనం అంటే ఏంటో చూపిస్తున్నారు.
అయితే
బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి బీభత్సమైన నెగిటివ్ టాక్ అయితే స్ప్రెడ్ చేశారు. నిజంగా చెప్పాలి అంటే రీసెంట్ గా వచ్చిన ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ లో వన్ ఆఫ్ the best మూవీగా ఈ సినిమాని కన్ఫర్మ్ చేయొచ్చని సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తూనే ఉన్నాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఎంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసినప్పటికీ మన సూపర్ స్టార్ Mahesh babu కి మాస్ ఆడియన్స్ లోనే కాకుండా క్లాస్ ఆడియన్స్ లో కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ స్టార్ హీరోకి లేనంత క్రేజ్ అయితే ఉంది.
కూడా
మన సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ అయితే గుంటూరు కారం సినిమాకి అన్ని ఏరియాల్లోనూ బీభత్సమైన సపోర్ట్ అయితే ఇస్తున్నారు.
మన కి
ముఖ్యంగా ఏ సెంటర్స్ లో ఈ సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ లో హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడ్డాయి. అయితే మూడవ రోజు నుంచి బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి సంక్రాంతి ఫెస్టివల్ కావడంతో ఈ సినిమాకి మెయిన్ ఆడియన్స్ అయిన ఫ్యామిలీ ఆడియన్స్ కూడా సినిమాకి కనెక్ట్ అవ్వడం మరో నాలుగు రోజుల పాటు ఈ సినిమా కలెక్షన్లు అయితే బీభత్సంగా ఉండే అవకాశం అయితే ఉంది.
తో
కేవలం మొదటి రోజే నైజాం ఏరియాలో ఈ సినిమా పదిహేను కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించగా రెండవ రోజు దిమ్మ తిరిగే రేంజ్ లో ఆరు కోట్ల షేర్ అయితే సాధించింది. మా సెంటర్స్ లోనే ఈ సినిమాకి మూడవ రోజు నెంబర్స్ ఉంటే ఏ సెంటర్ మొత్తం కూడా మూడవ రోజు ఈ సినిమాకి హౌస్ఫుల్ బోర్డ్స్ పడ్డాయి. అక్కడి నెంబర్స్ అయితే రికార్డు లెవెల్లో ఉండే అవకాశం ఉంది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి నెగిటివిటీ ఎలా ఉన్నప్పటికీ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ అనే రివ్యూ వచ్చింది. ముఖ్యంగా ఏ సెంటర్స్ లో ఫ్యామిలీ ఆడియన్స్ cinema all time blockbuster అని కావాలనే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారని కూడా ఫ్యామిలీ ఆడియన్స్ అయితే మీడియా ముందు కన్ఫర్మ్ చేశారు.
అయితే కూడా
సినీ వర్గాల అంచనా ప్రకారం రెండవ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ పదహారు కోట్ల రేంజ్ లో షేర్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఫెస్టివల్ ఇంకో ఐదు రోజుల పాటు ఉంది కాబట్టి బాక్స్ ఆఫీస్ దగ్గర వరుసగా ఇదే రేంజ్ లో హోల్డ్ చేస్తే గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్ల షేర్ ని ఈజీగా కంప్లీట్ చేస్తుంది.
తే ది
ప్రస్తుతానికి బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ అయితే బీభత్సంగా దొరికింది. సోషల్ మీడియాలో ఎంత నెగిటివ్ స్ప్రెడ్ చేసినా కానీ సూపర్ స్టార్ అభిమానులు ఎక్కడా తగ్గకుండా సోషల్ మీడియాలో ఈ సినిమాని ట్రెండింగ్ నెంబర్ వన్ లో ఉంచారు.
షా.
గుంటూరు కారం సినిమా రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ మరియు ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.